హలో అండి, welcome to our channel. నేను మిశ్రీ. ఈ స్టోరీ చదివిన వరకు కామెంట్స్ చూశానండి. మీ అందరికీ ఈ స్టోరీ నచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. కొత్తవారు ఏంటి ఇంకా స్టోరీ అర్థం కాలేదా అనుకుంటున్నారా? ముందు ముందు మీకు క్లారిటీ వస్తుంది. స్టార్టింగ్ కదా, ఇంకా ముందు ముందు కొన్ని క్యారెక్టర్స్ పరిచయం అవుతాయి. మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎమోషనల్గా లవ్ స్టోరీ ఉంటుంది, అన్నీ ఉంటాయి ఇందులో. మీరు ఫాలో అయిపోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ప్రియా నీ దాన్ని మూడవ భాగం. మిర్రర్లో నుంచి అతడు చూసిన చూపులకి నా గుండెలు అదిరాయి. నా వైపు చూసుకున్నాను. నా గుండెల మీద చీర చిరిగిపోయి ఉంది. కళ్ళు పెద్దవయ్యాయి నాకు. గబుక్కున తల ఎత్తి చూశాను. అప్పటికే అతను చూపు తిప్పుకున్నాడు. వెంటనే వెనక్కి తిరిగాను, చీరని సరిచేసుకుంటూ. నేను తల వంచుకొని అక్కడే బిగుసుకుపోయి నిలబడ్డాను. నన్నేమాత్రం పట్టించుకోకుండా బట్టలు తీసుకుని వేసుకుని ఆ గదిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అప్పటికి ఊపిరి పీల్చుకుని ఆ గది తలుపులు మూసివేశాను. తను ముట్టుకున్న నా శరీరం నాకు నచ్చలేదు. షవర్ కింద ఎంతసేపు గడిపానో నాకే తెలియదు. శాంతమ్మ తలుపు కొడుతుంటే ఫ్రెష్ అయ్యి బయటికి వెళ్ళాను. ఏంటి శాంతమ్మ అన్నట్టు ఆమె వైపు చూశాను నేను. ఈ ఆలదాకా ఉన్నారేంటమ్మా, భోజనం సేరా అని అడిగింది శాంతమ్మ. ఇప్పుడు నన్ను ఆప్యాయంగా ఒక వ్యక్తి పలకరించారు అంటే అది శాంతమ్మ మాత్రమే. ఆప్యాయంగా చూస్తున్నారు అంటే అది కేవలం శాంతమ్మ మాత్రమే. ఆకలి లేదు అని చెప్పలేను. విపరీతమైన నీరసం నాకు. మౌనంగా శాంతమ్మతో పాటు వెళ్ళాను. తిన్నాను అంటే తిన్నాను, బ్రతకాలి కదా. మళ్ళీ నా జీవితం అదే మూసగా సాగుతుంది. రాత్రి అవుతుంది అంటే నాకు భయంగా ఉంది. రిషి ఏ భూకంపం తీసుకొస్తాడో అని అనిపిస్తోంది. రాత్రంతా గొడవ చేసిన వాడు ఉదయాన్నే నేను ఎవరో తెలియనట్టుగా వెళ్ళిపోవడం నాకు ఆశ్చర్యంగా ఉంది. బహుశా రాత్రి అతని చేసిన రచ్చ గుర్తులేదేమో. ఆ రోజు రాత్రి రిషి వచ్చిన వెంటనే భయపడి చచ్చిపోయాను. అతడు నాతో ఏం మాట్లాడలేదు. బెడ్ మీద ఒకవైపుకు పడుకున్నాడు. అతడు ఎందుకు రోజు రాత్రిళ్ళు తాగుతున్నాడు? ఒకవైపు ప్రియురాలితో సుఖంగానే ఉంటున్నాడు. పరువు కోసం నన్ను తెచ్చి ఇంట్లో పడేశాడు. అక్కడికి వచ్చిన కష్టమేముంది? రాత్రులు కూడా అక్కడే తగలడొచ్చుగా. మర్చిపోయాను, పరువు ప్రతిష్ట అనేది ఒకటి ఉంటుంది కదా. కానీ అంత తప్ప తగాల్సిన అవసరం ఏంటి? ఏదో బాధల్లో ఉన్నట్టు బిహేవ్ చేస్తాడు. నాకైతే కంటి మీద కునుకు చేరట్లేదు. సోఫాలో కూర్చుని బిక్కో బిక్కుమంటూ చూస్తున్నాను. నా ముఖానికి ఒక ఫోన్ కూడా లేదు. అసలు ఏం చేయాలో నాకు తోచడం లేదు.
ఆ రాత్రి అంతా తూగుతూ తూగుతూ నిద్రకు తూగుతూ ఊగుతూ గడిపేశాను. నేను అనే మనిషిని ఆ గదిలో లేనట్టే తను హాయిగా నిశ్చింతగా నిద్రపోతున్నాడు. ఉదయం అంతా ప్రియురాలితో గడపడం, రాత్రిళ్ళు ఇంటికి రావడం. ఇది ఎక్కడ విచిత్రమో, ఇదెక్కడి చోద్యమో. అలాగే కూర్చొని ముసుగేసుకుని నిద్రపోయాను. ఉదయాన్నే నాకు మెలకువ వచ్చింది. సరిగ్గా నిద్ర పడితే కదా భయంతో ఆ మెలకువ అది. సమయం చూస్తే 6 గంటలైంది. అతడు ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. అడుగులో అడుగు వేసుకుంటూ వాష్రూంలోకి దూరాను. అతను లేచేసరికే ఫ్రెష్ అయి కిందకి వెళ్ళిపోవాలి. మళ్ళీ అతను దూరంగా ఉన్నట్టు పని వాళ్ళు ఎవరికీ తెలియకూడదు. ఇది ఎక్కడి చిత్రమో. కనీసం అతనికి నా పేరు కూడా తెలియదేమో. నేను స్నానం చేసి బయటకు వచ్చేశాను. అతడు ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. ఎందుకో అతని వైపు చూడకుండా ఉండలేకపోయాను నేను. ల్యాంప్ టేబుల్ దగ్గర ఏదో వెతుకుతున్నట్టు అతని దగ్గరికి వెళ్ళి చూశాను. ఆ రూపాన్ని కదూ నేను ఒకప్పుడు చూసి ఇష్టపడింది. ఆ రూపం ఎంత అందంగా ఉంది. ఆ మనసే అంత దరిద్రంగా ఉంది. అతడు చిన్నగా కదలగానే గబుక్కున అక్కడి నుంచి సోఫా వైపుకి పరిగెత్తాను నేను. అతడు ఒళ్ళు విరుచుకుంటూ లేచి కూర్చున్నాడు. చేతికి ఉన్న వాచ్లో టైం చూసుకున్నాడు. ఆ గడ్డం చూడు ఎలా పెంచాడో, దరిద్రంగా మాసిపోయి ఉంది గడ్డం. సేవ్ చేసుకోవచ్చు కదా, కొంపలు మునిగిపోయే పనులే ఉన్నాయి. అవును, బోలెడు పనులు. తను వేరొకరితో శరీరం పంచుకుంటున్నాడు అనే ఊహకి నాకు చచ్చిపోవాలనిపించింది ఒకవైపు. అంతలోనే అతనితో నాకేం బంధం లేనప్పుడు నాకేంటి అనిపిస్తోంది. భవిష్యత్తులో అతనితో కలిసి ఉండే అవకాశం వచ్చినా నేను ఈ బంధం తెంచుకోవడానికి చూస్తాను అని గట్టిగా నిర్ణయించుకున్నాను. అతడు నెమ్మదిగా ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అతడి ఫోన్ మోగుతోంది. అతడు అప్పుడే వెళ్ళాడు, ఇప్పుడే రాడు. మెల్లిగా బెడ్ పక్కకు వెళ్ళి ల్యాంప్ టేబుల్ మీద మోగుతున్న ఫోన్ వంక చూశాను. బంగారం అని ఉంది. ఫోటో అయితే లేదు. అబ్బో అనుకున్నాను. ఫోటో లేకపోయినా ఆ అమ్మాయి ఎవరో నాకు తెలుసు కదా. ఆ అమ్మాయితో అతని రాసలీలలు ఎన్నిసార్లు చూడలేదు. భార్యని నేనుండగా వేరే ఎవరో అతని జీవితంలో ముఖ్యం. మళ్ళీ అంతలోనే నా ఆలోచనలకి నేనే విసుక్కున్నాను. మౌనంగా వచ్చి సోఫాలో కూర్చున్నాను అతడు వెళ్ళిపోయే వరకు. ఓ వారం రోజులు రాత్రి మామూలుగా ఉండడంతో ఊపిరి పీల్చుకున్నాను. ఆ రోజు మళ్ళీ మా అత్తయ్య వచ్చింది. నన్ను ఇలా కూడా బ్రతకనివ్వరా అనుకున్నాను.
అవని, ఇంకో గంటలో రిషి ఇంటికి వస్తాడు. ఆ మాటకి ఉలిక్కి పడ్డట్టు చూశాను ఆమె వైపు. అతను ఇంటికి వస్తాడు అంటే భయంతో చచ్చేలా ఉన్నాను నేను. ఈలోపు నువ్వు తయారయ్యుండు, మీ ఇద్దరూ కలిసి ఒక ముఖ్యమైన రిసెప్షన్కి వెళ్ళాలి. అత్తయ్య మామూలుగా కాకుండా కాస్త గంభీరంగా చెప్పింది. ఆయన గారి ప్రియురాల్ని తీసుకెళ్లాల్సింది. నేను అనగానే నా వైపు విస్మయంగా చూసిందామె. ఆవిడ ముఖంలో అత్యంత ఆశ్చర్యం నాకు కనబడుతూనే ఉంది. అతని గారి ప్రియురాలు గురించి నాకు ఎలా తెలిసిందా అని ఆమె ఆశ్చర్యమేమో. వాళ్ళిద్దరూ రాసుకు పూసుకు తిరగడం బోల్డన్నిసార్లు చూశాను నేను. ఆ మాత్రం నాకు తెలీదా ఏంటి? ఓహో, పరువు కోసమా? అలాగే వెళ్తానత్తయ్యా, నిష్ఠూరంగా అన్నాను నేను. అవని, నీకు తెలిసిందేంటో నాకు తెలియదు, కానీ నీకు పూర్తిగా ఏమీ తెలియదు. చెప్పాలి అనుకున్న నువ్వు నాకు అవకాశం ఇవ్వలేదు. అందుకే బలవంతంగా పెళ్లి చేశాం. కానీ బయట మా పరువు పోయేలా ప్రవర్తించకు. నీకు నమస్కరిస్తాను. ఇది నా నుండి అభ్యర్థన. రిషి నిన్ను క్షమించడు, గుర్తుపెట్టుకో. ఒకవైపు అభ్యర్థిస్తుందో మరోవైపు బెదిరిస్తోంది. నేను ముఖం తిప్పుకున్నాను. అవని, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నిన్ను కోడలుగా చేసుకోవాలనుకున్నాను. నా ఆశ తీరదు అనుకున్నాను. ఇప్పటికీ తీరింది అని అత్తయ్య ఎమోషనల్గా చెబుతుంటే, నటించింది చాలు, దయించి ఇక ఆపండి విసుగ్గా అన్నాను నేను. నా మాటకి నివ్వెరబోయినట్టు చూసింది. అత్తయ్య మాకు దగ్గర బంధువు. ఆ మాత్రం ప్రేమ కూడా లేదు నా పట్ల. నా జీవితాన్ని ఎలా నాశనం చేయాలనిపించిందో ఈవిడికి. నా మీద ఆ మాత్రం కూడా జాలి వేయలేదా? ఎంతైనా తన కొడుకు అంటే ప్రేమ కదా. ఆ కొడుకు కంటే నేనేమీ ఎక్కువ కాదు కదా. రిషి వస్తాడు, వాడి దగ్గర మొండిగా ఉండకు, కోపాన్ని భరించలేం, జాగ్రత్త అవని అని చెప్పేసి ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ ఏ నగలు పెట్టుకోవాలి, ఏ చీర కట్టుకోవాలని కూడా వివరించింది. ఎందుకంటే అతనితో కలిసి వెళ్ళాలి. అలా కలిసి అంటే నాకు వెన్నులో వణుకు పుడుతోంది. అతడు వచ్చేలోపు తయారవ్వాలి. పరువు పోతే అతడు సహించలేడట. నన్ను ఒక బొమ్మ అనుకుంటున్నాడు. ఇష్టం వచ్చినట్టు ఆడుకుంటున్నారు, నచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారు. అతడు వచ్చేస్తాడేమోనని గబా గబా తయారైపోయాను నేను. అతడు సరిగ్గా గంటకి వచ్చేశాడు. అప్పటికే ప్రపంచాన్ని నిసి కమ్ముతోంది. అతడు వెంటనే తయారైపోయాడు. నేను మౌనంగా సోఫాలో కూర్చున్నాను. అంతకుముందు జరిగిన సంఘటనలు మళ్ళీ జరగకపోయినా అతడిని చూస్తే విపరీతమైన భయం కలుగుతోంది నాలో. అతడి ముఖం చాలా అసహనంగా, చిరాగ్గా, మరింత విసుగ్గా ఉంది ఆ క్షణం. మా అత్తయ్య చెప్పిన విషయం గుర్తొచ్చింది. ఏం మాట్లాడ్డేంటి, మౌనంగా ఉంటాడేంటి? ఇప్పుడు నేను అడగాలా? అతనేమన్నా చెప్తాడా?
అతడు కోట్ తగిలించుకుని నా వైపు తిరిగాడు. నేను చూడగానే దవడ కండరాలు బిగబట్టి నొసలు చిట్లించాడు. నన్ను పైనుంచి కింద వరకు చూశాడు. వాళ్ళు భిక్షగా వేసిన చీరలు నగలు కట్టుకోవడం నాకేమైనా ఇష్టమా? కానీ తప్పదుగా. సూటిగా అతని వైపు చూడలేకపోయాను. ఇది నా బలహీనత. మౌనంగా దిక్కులు చూస్తూ నిలబడ్డాను. నా వైపు సూటిగా చూస్తూ బయటకు నడిచాడు. విషయం ఏంటో తెలుసు కదా, అందుకే వెనకే నడిచాను నేను. డ్రైవర్ కారు స్టార్ట్ చేశాడు. ఇద్దరం వెనక కూర్చున్నాము. ఒకరు ఆ పక్క, ఒకరు ఈ పక్క. విండో గ్లాస్కి చెయ్యి ఆనించి గడ్డం తడుముకుంటూ బయటకు చూస్తున్నాడు. నా వైపు తల తిప్పడంతో టక్కున ముఖం తిప్పేసుకున్నాను. నేను ఇతన్ని ఎంతగా అంచనా వేయాలనుకున్నా నా వల్ల కావడం లేదు. తన ముఖంలో కనబడుతోంది నా మీద అసహనం. అలాంటప్పుడు నన్నెందుకు తీసుకెళ్ళాలి? హాయిగా ఇంట్లోనే ఉంటాను కదా. నేను మౌనంగా బయటకు చూస్తూ కూర్చున్నాను. అతని వైపు చూడాలి అని నేను అనుకోలేదు. అది భయం వలనో ఇంకేదైనా కారణం వల్లనో నాకైతే తెలియదు. ఇద్దరం ఆ పార్టీ జరిగే ప్లేస్కి వెళ్ళాం. మేము కారు దిగడం ఆలస్యం. మమ్మల్ని చాలా సాదరంగా లోపలికి ఆహ్వానించారు. నేను భయంగా అతని పక్కనే నడుస్తున్నాను. దూరంగా స్టేజ్ మీద ఒక జంట నిలబడి ఉంది. అక్కడంతా కోలాహలంగానూ రంగురంగుల లైట్లతో పాటు రంగురంగుల దుస్తులు వేసుకున్న మనుషులతో ఎంతో ఆహ్లాదంగా ఉంది. నాకు మాత్రం చుట్టూ మంటలు అంటుకున్నట్టు బగబగా మండిపోతోంది నా మనసు. నీ భార్య చాలా అందంగా ఉంది రిషి, మీ ఇద్దరూ సరిజోడి నన్ను చూసి ప్రశంసిస్తున్నారు అతన్ని. అతని ముఖంలో ఏదో నిర్లిప్తత, కనీసం నవ్వను కూడా నవ్వలేదు. మాట్లాడిన వాళ్ళతో ఏదో మాట్లాడి పంపిస్తున్నాడు అక్కడి నుంచి. ఆ పెళ్లి కొడుకు తల్లిదండ్రులు కలిసి మాట్లాడి ఒక చైర్లో కూర్చున్నా. నిజానికి నేను ఒక బొమ్మని. అక్కడికి నేను రావడం వల్ల పెద్దగా ఉపయోగం లేదనిపించింది నాకైతే. నేను వచ్చినా రాకపోయినా తేడా ఏమీ లేదనిపించింది. అతడు మౌనంగా నా పక్కన కూర్చొని డ్రింక్ గ్లాస్ అందుకున్నాడు. అది చూడగానే అదిరిపడ్డాను నేను. కాసేపటికి ఫుడ్ తినాలి అని అతన్ని పిలిచారు. నేను మౌనంగా కూర్చున్నాను. ఏం చేయాలో దిక్కుతోచక. నా వైపు చూచాడు. ఆ చూపుల్ని అర్థం చేసుకోవడానికి అన్నట్టు అతని కళ్ళల్లోకి చూశాను. అతను లేచి నిలబడ్డాడు. నేను లేచి నిలబడ్డాను. అతడు ముందుకు నడిస్తే అతడి పక్కగా కాస్త వెనకగా నడిచాను. రకరకాల వంట పదార్థాలు కొన్ని వందల రకాలు ఉన్నాయి. నాకైతే తినడానికి ఏమాత్రం ఉత్సాహం రావడం లేదు. ఇద్దరం ప్లేట్లో వడ్డించుకుని ఒకచోట కూర్చున్నాం. తను తింటున్న కొద్దిపాటి ఆహారం చూసి షాక్ అయిపోయాను. ఆ ప్లేట్ తీసి పక్కన పడేసి వచ్చాడు. నేనే ఇతని కన్నా 3 రెట్లు తింటున్నాను అనుకున్నాను.
ఆ తర్వాత వాళ్ళ పేరెంట్స్కి చెప్పేసి ఇద్దరం మళ్ళీ బయటకు వచ్చాం. తినడానికి మాత్రమే వెళ్ళామేమో అనిపించింది నాకు. ఆ కిటికీకి ఆనుకుని కళ్ళు మూసుకోగానే చల్లటి గాలికి నిద్ర పట్టేసింది నాకు. నిజానికి రాత్రులు అతని మూలంగా నిద్ర లేకపోవడం వల్ల తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాను. ఇంటికి చేరుకోగానే మెలకువ వచ్చి ఉలిక్కిపడి లేచాను. అతను మెట్లు ఎక్కి గదివైపుకి వెళుతూ కనిపించాడు. అతను చాలా మామూలుగా ఉన్నాడు. నేను అతని వెనుక వెళ్ళలేకపోయాను. అప్పటి వరకు మా కోసం ఎదురుచూసిన శాంతమ్మ నాకు చెప్పేసి ఆ ఇంటి గార్డెన్లోనే ఒక మూల ఉన్న తన ఇంట్లోకి వెళ్ళిపోయింది. నాకేం తోచలేదు. బ్యాక్ సైడ్ ఉన్న స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళాను. చల్లటి గాలొస్తోంది. చీర కొంగు రెపరెపలాడుతూ నా నుంచి దూరంగా ఎటో పారిపోవాలని ప్రయత్నం చేస్తోంది. చవితి నాటి వెన్నెల కాబోలు మైమరిపించేలా ఉంది. పూల్ నీటిలో నా ప్రతిబింబం స్పష్టంగా కనబడుతోంది. ఆలోచిస్తూ నడుస్తున్నాను. అక్కడ ఉన్న కుర్చీ చూడకుండా తట్టుకొని అలాగే పూల్లో పడిపోయాను. క్షణకాలం ఏం జరిగిందో నాకు అర్థం కాలేదు. తీరా అది లోతుగా ఉంది. భయపడి చచ్చేలా ఉన్నాను. ఇంత లోతుగా బుద్ధి ఉన్నవాడు కట్టించుకుంటాడా? కాపాడండి, కాపాడండి! నా అరుపులు ముందు వైపు ఉన్న వాచ్మెన్కైనా వినిపిస్తాయేమోనని అరిచాను. తలుపులు మూసేసి ఉండడం వల్ల గేటు దగ్గర ఉన్న వాచ్మెన్కి నా అరుపులు చేరలేదు. అరిచి అరిచి శరీరం నీరసించింది. నా శరీరం నీటిలోకి చొచ్చుకుపోతోంది. నా ప్రాణాలు పోతాయేమోనని భయంగా ఉంది నాకు. నీళ్లలో పూర్తిగా మునిగిపోతున్నాను. ఈ రోజే నాకు ఆఖరి రోజు. ఈ క్షణమే నాకు ఆఖరి క్షణం. నా తమ్ముడు గుర్తొచ్చాడు. నేను పూర్తిగా నీళ్ళలోకి వెళ్ళిపోతున్నాను. వాణ్ణి కనీసం చివరిసారిగా చూడలేకపోయాను అనే బాధ. విరక్తికరమైన నవ్వు నా పెదవుల వైపు పూచింది. కొట్టుకోవడం ఆపేసి నా శరీరాన్ని వదిలేశాను. ఒక్కసారిగా నీళ్లు నా ముక్కులోకి నోట్లోకి వెళ్ళిపోయాయి. ఊపిరి భారమైపోయింది. ఇంకో 4-5 క్షణాలు ఆగితే స్పృహ తప్పేలా ఉన్నాను. అప్పుడే సరిగ్గా అదే సమయంలో సడన్గా క్షణాల్లో బలమైన చేతులు నన్ను చుట్టేశాయి. ఆ దృఢమైన ఛాతీకి నా తల ఆనింది. కళ్ళు తెరిచి చూసిన నాకు అతనెవరో అర్థం కాలేదు. నా కనురెప్పలు నీటితో నిండిపోయి మసక మసకగా ఉంది ఆ రూపం. నన్ను ఎత్తి పూల్ బయట పడుకోబెట్టాడు. కనీసం మాట్లాడితే అయినా మాటలు గుర్తుపడదాం అనుకున్నాను. కానీ అతడేం మాట్లాడలేదు. కళ్ళు మూసుకుపోతున్నాయి నాకు. నా పొట్ట మీద కసుక్కుమని నొక్కేసరికి నొప్పి లేచింది. ఒక్కసారిగా కడుపులోకి పోయిన నీళ్లు అన్నీ బయటికి వచ్చేశాయి. ఆ క్షణంలో నా బాధ వర్ణనాతీతం. పేగులన్నీ చుట్టుకుపోయినట్టు అనిపించింది. ఒక్కసారిగా బాగా దగ్గు వచ్చింది. మరోసారి నొక్కాడు. ఇంకా కాసిన నీళ్లు బయటకు వచ్చాయి. నా కళ్ళు మత్తు మత్తుగా మూసుకుపోవడానికి సిద్ధమవుతున్నాయి.
వెన్నెల వెలుగుకి వ్యతిరేకంగా ఉన్న తన రూపం నాకు కనిపించడం లేదు. నాకు ఊపిరి ఆడట్లేదు. నా చెంపల మీద కొట్టేశాడు. బాగా నొప్పి లేచి ఏడుపు వచ్చేసింది. ఏదో పిలుస్తున్నాడు. నాకేం వినిపించట్లేదు. అసలు శ్వాస ఆడనట్టు గుండెలు అదురుతున్నాయి. నా గుండెల మీద నా అరచేతిని పెట్టి నొక్కాడు. అబ్బా! ఒక్కసారిగా ప్రాణం పోయినంత నొప్పి కలిగింది నాకు. నా రెండు బుగ్గలు వత్తిపట్టి నాకు ఊపిరి అందిస్తుంటే అప్పటికి తేరుకున్నాను నేను. అతని శ్వాస నాలో చేరి నాకు కొత్త ఊపిరినిస్తోంది. భారంగా శ్వాస పీల్చుకుంటూ మరోసారి దగ్గాను. నేను కోలుకోవడానికి దాదాపు 10 నిమిషాలు పైనే పట్టింది. మెల్లిగా కళ్ళు తెరిచి చూశాను అతని వంక. నా ఎదురుగా ఒక పొడవాటి వ్యక్తి ఉన్నాడు. చీకట్లో అతని రూపం కనిపించట్లేదు. లేక నా కళ్ళు కనిపించట్లేదా? నాకైతే అర్థం కాలేదు. ఆ నిండైన మూర్తిని చూస్తుంటే అచ్చం వెంకన్నంత పొడవు కనిపిస్తున్నాడు. నా చేతిని ముందుకు పెట్టాను. అతడు చలించలేదు. నా ముఖం పక్కకు వచ్చి ఒక కాలు మడిచి మరొక కాలు మీద కూర్చుని నా చెంప తడుతూ, ఏయ్ డెవిల్, మాట్లాడు అంటున్న తన గొంతు స్పష్టంగా వినబడుతోంది నాకు. వెన్నెల వెలుగులో తన రూపం మరింత స్పష్టంగా కనబడుతోంది. తను ఎవరో అర్థమవగానే నా కళ్ళు పెద్దవైనాయి. ఇలాంటి వాళ్ళంతా నాకే తగులుతారు. తన మాటలు ఎప్పుడూ లేనంత చిత్రంగా ఉన్నాయి నాకు. నా శరీరం గాల్లోకి లేచింది. మూసుకుపోతున్న కళ్ళను బలవంతంగా తెరుస్తూ అతన్ని చూస్తున్నాను. తన ముఖంలో విసుగు, చిరాకు అన్నీ ఉన్నాయి. నన్ను ఎత్తి బెడ్ మీద పడేయగానే నడుము నొప్పి అనిపించి చిన్నగా అరిచాను. తర్వాత నా కనులు మత్తుగా మూసుకుపోయాయి. స్పృహ లేదు నాకు ఇక. తొలి ఉషోదయపు కిరణం ఒకటి నన్ను తాకి నా మనసుని, శరీరాన్ని, మెదడుని తట్టి లేపింది. కళ్ళు తెరవాలంటే చాలా భయంగా అనిపించింది. మెల్లిగా కళ్ళు తెరిచి తల పట్టుకుని లేచి కూర్చున్నాను. నా ఎదురుగా ఎవరో ఉన్నారు. వారి రూపం కాసేపటి తర్వాత స్పష్టమైంది. శాంతమ్మ నన్నే ఆతృతగా చూస్తోంది. ఎలా ఉందమ్మా? ఆతృతగా దగ్గరకు వచ్చి అడిగింది శాంతమ్మ. బాగున్నట్టు తల ఊపాను నేను. అప్రయత్నంగా నా బట్టలు చూసుకున్న నాకు పెద్ద షాక్ కొట్టింది. శాంతమ్మ, రాత్రి రాత్రి నేను తడబడుతూ అడుగుతుంటే, మీరు నీళ్ళల్లో పడిపోయినారు కదమ్మా, రిషిబాబు మిమ్మల్ని కాపాడారు. నాకు ఈ సంగతి పొద్దున తెలిసింది. ఇప్పుడే పరుగులు పెట్టొచ్చానమ్మా. శాంతమ్మ మాటలకు దిమ్మ తిరిగిపోయింది నాకు. జరిగిందంతా గుర్తురాసాగింది మెల్లిగా. రిషి నన్ను గదిలోకి తీసుకురావడం కూడా గుర్తుంది. కానీ నా బట్టలు ఎవరు మార్చి ఉంటారు? ఎందుకో రిషి అనుకోగానే ఒక్కసారిగా సిగ్గుతో చచ్చిపోయాను. రాత్రి మీ అరుపులు విని రంగయ్య వచ్చేలోపు రిషిబాబు మిమ్మల్ని ఎత్తుకుని తీసుకెళ్తున్నారటమ్మా. బాబు గాని చూడకపోతే ఎంత ప్రమాదం వచ్చేదో. శాంతమ్మ అతని గురించే కథలు కథలుగా చెబుతోంది. నన్ను పదే పదే ద్వేషించే ఈ మనిషికి నా ప్రాణాలు కాపాడాలని అనిపించడం వింత కదూ.
నా బట్టలు ఎవరు మార్చారు అనే విషయం గురించి శాంతమ్మని అడగాలి అనుకుని ఆగిపోయాను. నేనే గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాను. నాకేం గుర్తు రాలేదు. అతనికి నన్ను కాపాడాలని ఎందుకు అనిపించి ఉంటుంది? తలుపు తెరుచుకున్నాయి. రిషి గదిలోకి వచ్చాడు. అప్రయత్నంగా తల ఎత్తి చూసిన నాకు అతడు నన్నే చూస్తూ కనిపించాడు. క్షణకాలం నాలుగు కళ్ళు కలుసుకున్నాయి. గబుక్కున కళ్ళు పక్కకు తిప్పేశాను. శాంతమ్మ వెళ్ళిపోయింది. అతను నా బట్టలు మార్చాడు. ఈ విషయం తెలుసుకోగానే నా ముఖంలో రక్తం పొంగుకొచ్చినంత ఎర్రబడింది. అది కోపంతో కాదు, ఇంకేదో తెలియని భావం. తల కిందకు దించుకొని దుప్పటి మెడ వరకు నిండుగా లాక్కున్నాను. అతన్ని ఏదో అడగాలి. నన్ను రక్షించినందుకు కృతజ్ఞతలు తెలపాలా, లేక నా అనుమతి లేకుండా నా శరీరాన్ని తాకినందుకు దూషించాలా? ఏదీ తెలియని సందిగ్ధతలో ఉన్నాను నేను. మెల్లిగా కళ్ళు ఎత్తి చూశాను. అతను షర్టు బటన్స్ తీస్తూ టవల్ తీసుకుంటున్నాడు. Thanks చెప్పమని నా మనసు మెదడు ఒకేసారి సందేశాన్ని పంపించాయి. సరిగ్గా అదే సమయంలో అతడి ఫోన్ మోగింది. అతని షర్ట్ పూర్తిగా తీసేసి టబ్లో పడేశాడు. డ్రెస్సింగ్ టేబుల్ మీద ఫోన్ ఉన్న చేతిలోకి తీసుకున్నాడు. హలో అన్నాడు మామూలుగా. అవతలి వ్యక్తి ఏం చెప్పారో తెలియదు కానీ వాట్? అతను అరిచిన అరుపుకి ఉలిక్కిపడి చూశాను. వస్తున్నా. అతడు గబగబా మరో షర్ట్ తీసుకుని తగిలించుకొని ఫోన్ పాకెట్లో పెట్టుకున్నాడు. ఏవండి? ఆ పిలుపు నా పెదవులు దాటలేదు. మరోసారి ధైర్యం కూడగట్టుకొని పిలిచాను. అతను నా వైపు చూశాడు. అతడి కళ్ళలో భావాలు నాకు ఏమాత్రం అంతు చిక్కడం లేదు. అతడు నన్నే చూస్తున్నాడు. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ మిత్రులకి షేర్ చేయండి. Thank you.